Hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. ఇవాళ ఈ వీడియోలో మొత్తానికి PM Kisan 19th installment payment గురించి భారీ బిగ్ అప్డేట్ వచ్చింది ప్రధాని మోదీ నుంచి. దేశం యావత్ ప్రజలంతా ఎప్పుడెప్పుడా పిఎం కిసాన్ పేమెంట్ అని చెప్పేసి కొంతమందికి రావడం లేదు, వచ్చినటువంటి వాళ్ళైతే నిజంగా వస్తాయని చెప్పేసి చాలామంది కలలు కంటున్నారు. అదే పిఎం కిసాన్ పేరిట తెలంగాణ సర్కార్ కూడా కొందరికి అదే బేసిక్ తీసుకుని రైతు భరోసాల పేరు కట్ చేద్దామని చూస్తుందా? మరి పిఎం కిసాన్ పేమెంట్ డీటెయిల్స్ ఎలా చెక్ చేసుకోవాలి, ఏ తేదీన పిఎం కిసాన్ పేమెంట్ క్రెడిట్ కాబోతున్నాయి, ఆ డీటెయిల్స్ అంటే మనం షార్ట్ కట్లో తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. మొత్తానికి PM Kisan payment 28 December అంటే ఈ జనవరి 28 అని ఫిక్స్ చేస్తారు. ఎనీవే జనవరిలో కష్టంగానే మారబోతుందని ఫిబ్రవరి మొదటి వారంలో ఈ పిఎం కిసాన్ పేమెంట్ నగదు 2000 రూపాయలు పేమెంట్ క్రెడిట్ చేసేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటూ ఉంది. దీనికి సంబంధించి మీ Aadhaar card number, PAN card, account passbook, land passbook number, అంతే. ఈ డాక్యుమెంట్స్ అన్నీ మీ అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర కాస్త అప్డేట్ చేయించుకోండి. లేదా మీరు pmkisan.gov.in official వెబ్సైట్లోకి వెళ్ళి ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్ ఉన్నాయా లేదా వన్స్ చెక్ చేసుకోండి. ఇక పిఎం కిసాన్ గురించి మీకు ఎటువంటి సలహాలున్నా సందేహాలున్నా వన్స్ మీ ఒపీనియన్ని మాత్రం గుర్తు చేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.